శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బొంతలకోడూరు పంచాయతీ నందు గౌరవ సర్పంచ్ రాంబాబు ఆధ్వర్యంలో బొంతలకోడూరు హై స్కూల్ నందు ప్రపంచ చేతులు పరిశుభ్రత దినోత్సవం.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బొంతలకోడూరు పంచాయతీ నందు గౌరవ సర్పంచ్ రాంబాబు ఆధ్వర్యంలో బొంతలకోడూరు హై స్కూల్ నందు ప్రపంచ చేతులు పరిశుభ్రత దినోత్సవం సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి ప్రతిరోజు భోజనం ముందు, మల విసర్జన తరువాత, ఆటలాడుకున్న తరువాత ప్రతి అవయవము పరిశుభ్రంగా ఉంచి దీర్ఘకాలం చేతులు శుభ్రం చేసుకునే విధంగా అలవాటు చేసుకోవాలని సర్పంచ్ రాంబాబు తెలియజేశారు. అదేవిధంగా పరిసరాలు పరిశుభ్రంగా లేకపోవడం దీర్ఘకాలిక రోగాలకి ప్రథమ కారణమని, పరిశుభ్రత లోపించిన ఎడల ప్రతి ఒక్కరము అనారోగ్యానికి గురి అవ్వడం జరుగుతుందని ర్యాలీలో విద్యార్థులకు అవగాహన కల్పించారు. పరిశుభ్రత ఆరోగ్యం, పరిశుభ్రత అందరి బాధ్యత అని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బంతులకోడూరు సర్పంచ్ P Rambabu, high school HM మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఎస్బీఎం కన్సల్టెంట్స్ అమ్మాజీరావు, ఎంఆర్సి శేఖర్ పాల్గొన్నారు.
ఎక్కువగా వాడేది నోరు ఒకటి, చేతులు ఒకటి. మనం చేసే ప్రతి పని ఎక్కువగా మన శరీరం అవయవాలన్నింటికంటే ఇంకా పడుకున్నప్పుడే నోరు మాట్లాడదు, చేతులు మాత్రం అటు ఇటు కదులుతూ ఉంటాయి. సో మనం వాడే దైనందిన జీవితంలో ఎక్కువ భాగం చేతులతోనే పని చేయడం కానీ, లేకపోతే రాయడం కానీ, తినడం కానీ అనేక కార్యక్రమాలు చేస్తాం. అదే మాదిరిగా మన శరీరంలో ఎక్కువ బ్యాక్టీరియా యాక్టివేట్ కావడానికి కూడా ఎక్కువ పార్ట్ ఏదంటే చేతులే. మీకు ఈవెన్ కోవిడ్లో చూసుకోండి, కరోనా వచ్చిన టైంలో కూడా రోజుకి కనీసం అట్లీస్ట్ ఒక ప్రతి గంటకు ఒకసారి చేతులు కడుక్కోండి, హ్యాండ్ వాష్ చేసుకోండి అని చెప్పి, అదేవిధంగా శానిటైజ్ చేసుకోమని చేతులకే ఎస్పెషల్లీ చెప్పారు. కారణం ఏంటి? ఎక్కువగా వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ చేతుల ద్వారా మన శరీరంలోనికి వ్యాప్తి చెందుతుంది. ఆ కారణంతోనే చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మరి సార్ చెప్పినట్టు భోజనం చేసే ముందు, భోజనం చేసిన తర్వాత, అదేవిధంగా మలమూత్ర విసర్జన తర్వాత మనం ఆరోగ్యంగా ఉండగలిగితేనే మీరు మీ డైలీ లైఫ్ లీడ్ చేయగలరు. మీరు అనారోగ్యంగా ఉన్నారనుకోండి, మీరు సరిగా చదవలేరు. మరి అదేవిధంగా మీరు ఇన్ ఫ్యూచర్లో ఒక మంచి హెల్దీ సిటిజన్గా ఉండాలంటే చిన్నప్పటి నుంచి ఎట్లా దాని మీద.